యో యో
అలా మనసులో ఒకటి మా ఇద్దరు నేను మోసుకెళ్ళి మా ఒలుకులో పెట్టమంటావా ఆమెనా? అలా మనసులో ఒకటి మా ఇద్దరు నేను మోసుకెళ్ళి మా ఒలుకులో పెట్టమంటావా ఆమెనా? నీ అమ్మ జన్మ దగ్గర నీ జన్మే మంచి కదరా లంజా కొడక. నీ అమ్మ జన్మ దగ్గర నీ జన్మే మంచి కదరా లంజా కొడక. లంజా కొడక సంపత్తి మా ఎప్పుడు పడిచావు? లంజా కొడక సంపత్తి మా ఎప్పుడు పడిచావు? డొక్కలో పడితే లాంబిడి కొడుకు ఏమంటున్నావు? డొక్కలో పడితే లాంబిడి కొడుకు ఏమంటున్నావు? పది కోట్లు ఇస్తారా నేను? పది కోట్లు ఇస్తారా నేను?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికి. సో మీకు తెలుసు కదా, ఇప్పుడు దాకా చాలా ప్రాంక్ చేసి మేము అందరం నవ్వించాను అనమాట. బాబాయ్ సిరీస్ బర్రెలు బాబాయ్. సో బర్రెలు బాబాయ్ మీదకి ఈ రోజు అయితే ప్రాంక్ అయితే వెళ్ళడం జరిగిందన్నమాట. సో ప్రాంక్ లో ఆయన అయితే బాగా తాగున్నాడు అనమాట. పొద్దున్న నుంచి తాగి ఆ గుడిసె కాడ పడుకో ఉన్నాడు. అప్పటికి చాలా లేట్గా వెళ్ళాను అనమాట ఆయన మీద ప్రాంక్ చేద్దామని చెప్పేసి. ఆ సుబ్బారావు అమ్మకి నీకు పెళ్లి చేస్తానని చెప్పి కాన్సెప్ట్ చేశాను అనమాట. అయినా సరే అల్టిమేట్గా వచ్చింది. కానీ ఆయన బాగా తాగడం వల్ల ఆయన నా మీద బాగా ఫైర్ అయ్యి ఆయన అసలు ఏదో పిచ్చి పిచ్చోళ్ళలాగా డ్యాన్సులు వేస్తా సో ఓవర్ ఎక్కువ చేసేసాడు అనమాట. అంటే తాగున్నాడు కాబట్టి ఆయనకు అర్థం కాలేదు. పొద్దున్న తాగుతానే ఉన్నా అంట. లాస్ట్ ఒక మాట అన్నాడు, నీ వల్ల నేను తాగుతున్నాను చెప్పేసి. సో ఫైనల్ గా అయితే ప్రాంక్ అయితే ఫన్నీగా ఉంది అనుకుంటున్నాను నేనైతే. సో మీ అందరు నచ్చిద్ది అనుకున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.
అసలు నీదే ఊరు మాదే ఊరు
ఏందినా
నేను చెప్పురాదా ఏమి?
బాబాయ్ ఏంది?
చెప్పేది ఏం లేదు.
ఏయ్ ఎందుకు వస్తున్నా?
మన ఊరు పంచాయతీలో సుబ్బారావు ఉన్న సుబ్బారావు
ఏ ఎందుకు వస్తున్నా? ఏ సుబ్బారావు?
సుబ్బారావు
ఏ ఎందుకు వస్తున్నా? ఏ సుబ్బారావు? ఏ సుబ్బారావు రే నీ అమ్మ సుబ్బారావు, నీ సుబ్బారావు అంగ మా పేరేమో సుబ్బారావా వెంకట్రావా?
నీ పేరు కాదు, మన మన పంచాయతీలో సుబ్బారావు ఉన్నాడు కదా, వాళ్ళమ్మ వాళ్ళమ్మ మంచంలో ఉంది.
ఏ సుబ్బారావు రా? అయితే ఏంటంట? అలా మనసులో ఒకటి మా ఇద్దరు నేను మోసుకెళ్ళి మా ఒలుకులో పెట్టమంటావా ఆమెనా? అలా మనసులో ఒకటి మా ఇద్దరు నేను మోసుకెళ్ళి మా ఒలుకులో పెట్టమంటావా ఆమెనా?
ఏమన్నా చెప్పేది ఇగో
ఏంద్రా
చెప్పు ఏంటి?
వాళ్ళ చుట్టాలేమో అమెరికాలో ఉన్నారు.
చెప్పేది ఏంద్రా?
ఉన్నారు.
అమెరికా ఉంటే
ఆమె పేరు మీద యాభై కోట్లు ఆస్తుంది.
ఉంది.
వాళ్ళ పిఏ చెప్పాడు, ఎవరన్నా కానీ ముసలోడు ఆమె కానీ పెళ్లి చేసుకుంటే మీ ఇద్దరులో ఎవరో
ఎవరు చేసుకోమంట?
నువ్వు చేసుకో,
ఒకరు,
మేము పెళ్లి చేసుకునేంద్రా?
నేను
నువ్వు చేసుకో.
లేకపోతే మా వాడి కోసం వచ్చా?
కాదు ఆ వయసు.
మా వాడు నీ పెళ్లి చేసుకోమంటావా ఆయన?
అవునయ్యా, మీ ఇద్దరు ఎవరో పెద్దోళ్ళు ఎవరు,
మాకు మాకు చేసుకోవాలని
అరే ఒరే అరే నీ అమ్మ
యాభై కోట్లు ఆస్తి వచ్చింది.
యాభై కోట్లు తీసుకోపో.
యాభై కోట్లు గుర్తున్నదంగా చచ్చిపోయామని పెళ్లి చేసుకుంటే దుర్మార్గంగా.
యో పెళ్లి చేసుకుని కాపురం చేస్తాం కాదు, యాభై కోట్లు ఆస్తి వస్తుంది కాబట్టి
నీ అమ్మ జన్మ దగ్గర నీ జన్మే మంచి కదరా లంజా కొడక. నీ అమ్మ జన్మ దగ్గర నీ జన్మే మంచి కదరా లంజా కొడక. ఇలాంటివి ఇలాంటివి చేస్తావేంద్ర? మమ్మల్ని చంపుతారా లంజా కొడక? ఏడ నుంచి వచ్చావు నువ్వు? అసలు నీదే ఊర్రా?
కాదు. మనిషి చెప్పేది వింటావా?
ఏ ఊర్రా? మీ మనుషులు అరే మీ మనుషులు వచ్చిన తిరుగుతున్నారు ఏదో లంజా కొడక.
యాభై కోట్లు
ఏంద్ర ఏసాలేంద్రా?
యాభై కోట్లు ఆస్తి వస్తుంటే కాదు
యాభై కోట్లు అంటే యాభై కోట్లు తీడేదో నాలుగు కోట్లు తెంగుతున్నాడు అబ్బాయి ఈడు.
నాలుగు కోట్లు కాదా, యాభై కోట్లు నాలుగు కోట్లు కాదు.
అరే అరే నీ అమ్మ ఏదో కొత్త దెంగ.
చూడు ఆ పి పిఏ ఏం చెప్పాడంటే
అరే రేపు చచ్చిపోయా అనుకోడు అని పెళ్లి చేస్తాడంటారు ఏదో లంజా కొడక.
చచ్చిపోయా పెళ్ళి అంటే ఆస్తి కోసం చేసుకుంటారు.
నీ అమ్మ ఏదో కొత్త ఏంద్ర ఏసాలేంద్రా? ఎవడు చంపుతామని ఎవడు ఎవడు ఆస్తుల్ని ఎవడు చంపుతామని రీ లంజా కొడక.
ఇగో ఆ పిఏ పిఏ చెప్పానయ్యా, నువ్వు రా ఈయన వద్దులే కానీ.
అరే అరే లేకరా నీ అమ్మ కొత్త నిజంగా అన్ని లంజా కొడుకులారా,
ఎవరు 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 వచ్చేది ఎవరు?
ఆ,
వచ్చేది ఎవరు?
యా నుంచి వచ్చావురా?
చేసుకుందిరా.
ఏ ఏడకి వచ్చేది?
అరే యా నుంచి వచ్చా? ఆహా, ఏ ఊరు నీది? అసలు ఏ ఊరు నీ అమ్మ? యాదవ లంజా కొడక, సిగ్గులేదంట నీకు. మాయం పడబడుతుంది నీ అమ్మ యాదవ లంజా కొడక. నీ బతికే సన్నాసి బతికరా లంజ లంజా కూడా సంపత్తి మాయం పడిచావు, లంజా కూడా సంపత్తి మాయం పడిచావు.
ఈయనకి ఈయనకి అర్థం కావట్లేదు.
చెయ్యి
ఏంది చెప్పు.
ఇగో ఏయ్ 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 రా మాట చెబుతా, ఆయన పిలువు.
ఏరా ఈ యాదవ లంజా కొడుకు
ఆడ పిలిచింది?
ఏయ్ మర్యాద రా చెబుతున్నా.
కన్నులు తినకుండా వెళ్ళరా రే, కన్నులు తినకుండా వెళ్ళరా యాదవ యాదవ
ఆ? ఏ తాగొచ్చాడు ఏంది నా?
తాగాడు తాగాడు ఏందంట?
ఆ? ముందు తాగొచ్చాడా?
ముందు ఆగారా? నేను నా డబ్బులు ఎట్లా వంద దాతారా నీకెందుకురా?
ఆ?
నేను వంద దాతా నీకెందుకురా?
కాదు బరిగొడ్లు ఎవరు తాగిరామన్నా నిన్ను?
నీకెందుకురా? నేను తాగొస్తారా? నా ఇష్టం రా, నా ముందు నా ఇష్టం రా. యాదవ లంజా కొడుకు నా ఇష్టం రా.
ఎందుకు తాగొచ్చావు నువ్వు? ఆ?
అసలు నీవుడురా, నువ్వుడు అడగటానికి నీకేం పని రా? నీ అమ్మ యాదవ రా. కానీ ట్యాప్ ఫేస్బుక్ ఎవడు కొంపలు ఆడదాం రా?
నువ్వు పోతులే, నువ్వు వెళ్ళి ఎవరికో వద్దు కానీ
ఆడోడు పంచ రే ఆడోడు
ఏంది చెప్పు.
నువ్వు ఇగో నా మాట విను. నా మాటిని నువ్వు వచ్చి ఆ సుబ్బారావు తాళిబొట్టు కట్టావనుకో యాభై కోట్లు నీ సొంతం అవుతుంది.
పంచాయతీలు అంట సుబ్బారావు. యాభై కోట్లకి వచ్చి మేము తాళి కడితే మా జీవితాలు పాడు చేస్తాం కట్ట.
యో కాపురం చేస్తాం కదా ఆస్తి కోసం.
నీ అమ్మ జ నీ అమ్మ ఆతిని ఆతిని ఏ ఆతని లంజా కొడుకు, మా ఆతిని ఆతిని ఏ ఆతని లంజా కొడుకు.
యో యో
ఎప్పుడు ఆస్తి కావాలి మాకు అవసరమా? మాకు అవసరం ఒక రాత్రి మాకు అవసరం. నిన్నేమన్నా ఒక రాత్రి తెచ్చి మాకు ఏమన్నమాట నీ అమ్మ లంజా కొడుకు
అయినా ఈ తాగి వచ్చేది ఏంది? కాదు తాగొచ్చి బరిగొడ్లు తాగొచ్చేది ఏంది?
తాగొచ్చు నీకేందంట?
మా ఇష్టం రా,
తాగొచ్చు నీకేంది?
ఆ?
తాగుతావురా.
ఎవడు తాగమన్నా నిన్ను?
ఏ ఎలాపా ఎలాపా ఎవడురా స్టేషన్లో?
వెళ్దాంపా స్టేషన్ వెళ్దాంపా. పోలీస్ స్టేషన్ కదా. ఎందుకు తాగా?
ఎవడు అడవుడు మగోడేంది?
ఏ కాదు ఎందుకు తాగొచ్చిన బరిగొడ్లు మనకి?
ఎవడాడు? ఎస్ ఏ ఎస్సీ ఏం తాగొద్దన్నాడా?
నా మాస్టర్ మాస్టర్
లేకపోతే ముఖ్యమంత్రి ఏమైనా తాగొద్దన్నాడు?
తాగొ కాదు తాగొచ్చి పొలాలు మొత్తం ఈయననా
దాని తాతరా
మాస్టర్ మాస్టర్
మేపుతుంది?
మా రే
బరిగొడ్లు పెట్టి పొలాలు మొత్తం మేపుతున్నావు నువ్వు. చదువుతున్నా ఇప్పుడా?
మా ఇష్టం రా. రే డొక్కలో పడతా లాంబిడి కొడుకు ఏమంటున్నావు? డొక్కలో పడతా లాంబిడి కొడుకు ఏమంటున్నావు?
తాగి అర్థం కావట్లేదు నీకు డెబ్బై కోట్లు రాసిమన్నాడు.
అరే కొత్త ముసుకో పోరా లవడా మేరా బచ్చా తుమ్హారే బోల్ లవడాగా ఏంద్ర మేము రాసిందిరా? ఆడు అంటే నాలుగు కోట్లు వస్తా అంటే ఈడట పోరా నిన్ను చంపేస్తా నేను చెప్తున్నా, మర్యాద ఉండదు పో.
అసలు నువ్వు మాట్లాడదు, వాసన వెళ్ళిపో, నీకు నాకు సంబంధం లేదు.
ఏయ్ ఏ మన దగ్గర రావద్దు, మన దగ్గర రావద్దు, నువ్వు ఇష్టం అయిపోతావు.
ఆగు, నాకు నే ఆగు, నాకు ఆగు, ఆగు, నేను మాట్లాడుతా.
ఏయ్ ఏయ్ నేను రోజు కత్తి తెచ్చేవాడిని.
నువ్వు వచ్చి తాళబొట్టు కట్టు, ఫోటోలు
ఎవరు
ఏయ్
తీసుకుంటా నేను.
ఎవరు?
నేను ఫోటోలు తీసుకున్నా
ఏం
నేను కట్టిన
యాభై కోట్లు ఆస్తి నీ పేరు మీద రాపిస్తా.
ఫోటో రా? ఏయ్ ఏ ఏం ఫోటో?
నేను కట్టిన నీకేందంట?
ఏం ఫోటో? ఏం ఫోటో
ఆమె మంచంలో ఉంది కదా,
ఉంటాయి
ఉంటే
నువ్వు తాళబొట్టు కట్టు, యాభై కోట్లు నీకు రేపు పొద్దున్న రాసి చేస్తావు.
మా కట్టాలి. నువ్వు తీసుకో, నువ్వు కట్టి తీసుకో.
ఈడైపోయారా? ఈడైపోయారు పారా.
యో
ఏంద్రా ఏంద్రా ఈడైపోయారు పారా. ఏంద్రా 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 సర్కస్ రాముడు సినిమా చూపిమంటావు?
నీకు అది
చిరంజీవి కొడితే చూపిమంటావు సర్కస్ రాముడు సినిమా?
మజాక్ చేస్తున్నావు?
మటాస్ అయిపోతా, మర్యాదకి వెళ్ళిపో, లేకపోతే నువ్వు కాలేరా. రేయ్ రేయ్ మర్యాదకి వెళ్ళి.
ఎవడు నీకు పోసింది మందు? ఎవరు పోసారు నీకు మందు?
ఎవరు పోతారు?
నువ్వు పోసేంద్ర ఒకడు పోసేంద్ర అదవా. మా దగ్గర డబ్బులు లేవా? మేము తాగమా? మా దగ్గర డబ్బులు లేవా? మేము డబ్బులు గలవాళ్ళం కదా. యాదవరా నీకు రాసిస్తారా? పది కోట్లు రాసిస్తారా?
నీకు సంబంధం లేదు, నువ్వు నువ్వు వెళ్ళు.
ఏయ్ పది కోట్లు రాసిస్తారా?
ఏయ్ ఆగు, నీ నీకు మాకు సంబంధం లేదు.
నీకు డబ్బే కావాల్సిందే. ఏ యాదవా, పది కోట్లు రాసిస్తారా? నేను పది కోట్లు రాసిస్తారా? నేను అక్కినేని సినిమా తీసినోండి. యాదవన్నారు యాదవ నాగార్జున మేము కలిసి తిరిగినోడు.
నేను పిచ్చెక్కిందా ఆయనకి? ఆయన వదులు, నువ్వు ఆయన వదులు, ఆయన వదులు, ఆయన వదులు,
ఏది
ఆయన వదిలేంద్రా, ఆయన వదిలేంద్రా, ఆయన వదిలేంద్రా.
ఆయన వదులు. ఏయ్
ఆయన నీకేం పని పోరా, ఏంద్రా పోరా.
నువ్వు నువ్వు కొట్టు. ఇగో ఇప్పుడే స్టేషన్ తీసుకెళ్తా. ఇగో ఇప్పుడే స్టేషన్ తీసుకెళ్ళి ఎస్ఐ కాగు.
మజాక్ చేస్తున్నావు?
ఎవరైనా తీసుకో, ఎవరైనా తీసుకోవచ్చు పోరా, ఎవరైనా తీసుకోవచ్చు పో.
సరే కొట్టు, కొడుతున్నావుగా, కొడుతున్నావు, నువ్వు అయిపోయావు.
మా రానా రా.
ఇగో నువ్వు ఆయన మాట వద్దు కానీ తాగుబోతాడు
అది
ఏయ్ తాగబోతాడు, తాగలేంద్రా.
మనకెందుకు?
తాగుతాడండి.
తాగబోతే నువ్వేమైనా ఇచ్చావా? నీ సొమ్మేను పోసావా? నీ సొమ్మేను నీ సొమ్మేను పోసావా? నీ సొమ్మేను నీ సొమ్మేను పోసావా? నువ్వేమైనా ఇచ్చావా?
పేడ వాసన వస్తుంది. ఏముందా వచ్చాడు ఈయన
నువ్వేమైనా ఇచ్చావా?
ఏ పేడ వస్తుంది?
యాదవన్నారు యాదవ.
పేడ వస్తుంది, పేడ వస్తుంది.
ఈ అమ్మాయి ఈడాడో బుడబుక్కలో ఈడా బుడబుక్కలు సన్నాసి రాకరా
పేడ. ఇగో ఆయనతో మనకొద్దు,
నా ఏంటో
ఏరా.
అర్థమైందా? నువ్వు నా మాట వింటే కోటీశ్వరుడు అవుతావు, యాభై కోట్లు వస్తాయి నీకు. ఆయన వదిలేసే, ఆయన తాగుబోతు మొహోడు.
ఏయ్ ఈ అమ్మ ఈ కోటేశ్వరుడు చేస్తాడు ఈడ.
యో
ఈడు ఒక బుడబుక్కలోడు, ఈడు తింటాడు పోలేదు, ఈడు కోటేశ్వరుడా.
మేము తాను పెట్టాలా?
కాకుల్ని కాకులు నేర్పుకునేవాడు ఆయనే, కాకులు పట్టేవాడు.
ఎవరు చూసావు నువ్వా?
ఈడు జ
ఆ కాకులు పట్టే
చూసావా?
ఈ జన్మ రే, ఈ జన్మ సన్న జన్మరా.
మొహోడేగా ఎట్టున్నాడు ఒకసారి అద్దలో చూసుకోమను.
అట్టున్నాడా?
ఈ కాకులు పట్టేవాడుతూ నీకెందుకు? ఈ కాకులు పట్టేవాడుతూ నీకెందుకు? నేను యాభై కోట్లు
ఏంది ఏ
నేను కాకులు పట్టేవునా,
ఆస్తి నేను చూపిస్తా.
కాదు
కాకులు పట్టేవునా? రే రే నిన్ను మంత్రిచ్చి మంత్రిచ్చి చంపుతారా? రే నిన్ను చేతబడి చంపేస్తారు లంబడి కొడక. ఏమనుకో నీకోసం మావో మా వాడు వస్తానన్నారు, నీకోసం ఇవాళ వద్దయ్యా రేపు వస్తాడని చెప్పా.
ఆగు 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 ఆగు.
లేకపోతే నిన్ను చంపడానికి రెడీగా ఉండరు. రే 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 రేంద్రా రే ఏంద్రా రే అంటే రే అంటే ఏందిరా?
పోసిందే.
అసలు నీదే ఊర్రా?
అసలు నువ్వు వెళ్ళు, నువ్వు సంబంధం ఆగు, నీకు నాకు ఎవడు తాగిపోవచ్చు.
రేయ్ నాకు నీకు నాకు సంబంధం అన్నా.
ఏయ్
రేయ్ వీడికి మంత్రం పెడతా. రేయ్ వీడు సావాలి, మనకి రాకూడదు. రేయ్ నువ్వు బుస్. రేయ్ వీడు కాలేరా? రేయ్ వీడు మాత్రం మన దగ్గర రాకూడదు అన్న.
అంతే.
అన్న వీడు మన మాసుకోండి. రే రేయ్ మాసుకోండి.
మంత్రదాకి ఎంత నువ్వు?
రే రేయ్ ఏంద్రా నువ్వు చేస్తే మేమేనాలా మేమేనాలా?
మంత్రదాకి ఎంత నువ్వు?
ఏది ఏది
ఏ ఈయన వద్దు కానీ ఇగో నా మాట విను.
ఏంద్రా
ఆ పిఏ చెప్పాడు కదా, తాళపతి కొడితే రేపు పొద్దు నీ పేరు యాభై లక్షలు వస్తాయి, యాభై
ఏ పియ్యరా? రేయ్
నాకు యాభై లక్షలు
కోట్లు, యాభై కోట్లు.
రేయ్ యాభై కోట్లు నువ్వు తీసుకో,
ఇగో
నువ్వు తీసి కట్టుకో.
నీకు కావాలంటే ఇరవై కోట్లు నేను ఇస్తారా?
నువ్వు కోట్లు వద్దు గీట్లు వద్దు, నువ్వు అసలు వాసన వస్తుంది నాకు, గబ్బు కొడుతుంది.
నీకు కావాల్సిన రేయ్ రే లక్ష కోట్లు నీకు ఇస్తారా?
బొందాకు వచ్చాడు, వాసన వస్తుంది నాకు, వెళ్ళిపో నువ్వు అసలు వద్దు.
రే నీకు లక్ష కోట్లు. ఇదే హైదరాబాద్ లో ఎన్ని కోట్లు కావాలి?
పంచాయతీలో ఏరైపోతా ఆగు నిన్ను, ఆగు
రే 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 నేను చెప్తాను నీకు.
ఎవరు ఎవరు లేపుతా?
పంచాయతీలో ఆగు.
ఇది అన్నా
ఎవరు లేపుతా?
బొందాగి పక్కన పొలం మొత్తం ఈయన నాశనం చేపిస్తుంది,
అన్నా నువ్వేం
ఎవరు లేపుతా?
బరుగొడ్లు తినిపిస్తుంది, బరుగొడ్లు మొత్తం మీ అని
చెప్పుకుంటే మనకి ఎన్ని కోట్లు ఇస్తావురా? ఏయ్ ఎన్ని కోట్లు
మా
తింటుంది.
ఆహా ఏయ్
అయితే ఏంటంటే
పక్కన పొలం మేపిస్తారా? పక్కన
ఏయ్ ఎన్ని కోట్లు ఇస్తా?
ఏ పొలం పంపించు
పక్కన పొలం రెండు ఎకరాలు మేసినాయి అంటగా
ఏయ్ ఎన్ని కోట్లు ఇస్తా?
ఏడా
ఎన్ని కోట్లు ఇస్తా మనకి?
యాభై కోట్లు.
యాభై కోట్లు. నీకు వంద కోట్లు ఇస్తా. హైదరాబాద్ రా, హైదరాబాద్ రా. కోట్లు ఎన్ని కావాలని ఇప్పిస్తారా?
సరే బరుగొడ్లు దొరికి బా, దా వెళ్దాం దా,
ఏడకి
ఏడికే ఏడికే ఏడికే
బరుగొడ్లు దొరికి వెళ్దాం దా, రా వెళ్దాం రా.
ఏడకి తోలుకెళ్ళేది?
ఏడికే పరిగొట్లు దొరికిన హైదరాబాద్ రావాలా?
హైదరాబాద్ వెళ్దాం బరుగొడ్లు దొరుకుని.
నువ్వు చేస్తే మేము రావాలా? పరిగొట్లు దొరికిన హైదరాబాద్ రావాలా? నువ్వు చేస్తే మేము రావాలా?
అవును మరి నువ్వే తోలుకురా
ఏ యాదవ నా యాదవ, నీకు కోట్లు కావాలన్నా కోట్లు ఇప్పిస్తా. ఏడన్నా ఏడైనా
ముసలిదంతా కాపురం చేస్తా కాదు.
ముసలిదాత కాపురం చేయకుండా ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడరా?
ఏంది నా
ఏంది
అరే ఎవడు ఎవడన్నా
సుబ్బారావు తెలుసు నీకు?
సుబ్బారావు
సుబ్బారావా పంచాయతీ
పెళ్లి?
సుబ్బారావు
సుబ్బారావు.
సుబ్బారావేంద్ర సుబ్బారావేంద్ర.
సుబ్బారావు ఏంది?
ఆగు ఆగు ఆగు, ఇట్రా నుంచో చోట నీకు తాగి అర్థం కావట్లా.
ఏయ్ ఏయ్ ఏంద్ర నువ్వు చెప్పు, నువ్వు చెప్పతే ఏం చేస్తావురా? ఏయ్ సుబ్బారావేంద్ర సుబ్బారావేంద్ర యాదవ నా యాదవ.
ఏ సుబ్బారావు అమ్మ,
సుబ్బారావు వాళ్ళ అంశం మాకేం పనిరా యాదవ.
నువ్వు ఆ మెల్ల తాళి పట్టుకట్టు, ఎప్పటికి అప్పటికప్పుడు సంతకం పెట్టేసి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
నేను కట్టేదా? అమ్మ నేను కట్టేది, నేను కట్టేది, నేను తాళి పట్టు కట్టేవాళ్ళ కడుతున్నా, నేను కట్టేది, నేను తాళి పట్టు కట్టేవాళ్ళ కడుతున్నా. నా బిడ్డలే వేరు, నా పిల్లకాయలే వేరు. అంబిడి కొడక వాళ్ళ ఆచోడు కావాలి, నువ్వు ఆచోడు కావాలి.
ఆస్తి ఇస్తా వాళ్ళకి బిడ్డలకి.
చదవలని చెప్ప.
నువ్వు వస్తా అసలు ఆ బరిగొడ్లు తోలు పడాయి బయటికి.
ఏయ్ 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 బరిగొడ్డు కాదు, ఏయ్
నీతో మాటలు కాదు, ఆగు బయట తోలు, ఆగు ఎల్లు బయట తోలేసి
బరి ఇంకా బరిగొడ్డు కాడకంటే చంపేస్తాను నువ్వు, మర్యాద కూడదు.
ఏడకి తోలేదు? ఏడకి తోలేదు?
బయట తోలేసి
ఏయ్
ఏడ తోలబట్ట?
ఎత్తుకెళ్ళి వెళ్ళిపో.
ఏయ్ అకరటి అన్న, అకరటి కొట్టుకన్నా
సరే నువ్వు కొట్టు, ఇప్పుడే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి నువ్వు కొట్టు.
చంపేస్తా లంజా కొడుకు నువ్వు.
సరే అయిపోయి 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 ఆగు, నువ్వు అయిపోయి ఆగు, అయిపోయి ఆగు, నువ్వు ఆగు.
కానీ ఈ ఏరియాకి వస్తే నేనా ఎందుకు ఎందుకు కొడక.